అసలు ఈ ప్లేయర్స్ ఐపీఎల్లో ఎందుకు బ్యాన్ అయ్యారు? రవీంద్ర జడేజా 2008-9 సీజన్స్కు రాజస్థాన్ తరపున ఆడిన జడేజా ఆ టీంకు ఆడుతూనే వేరే టీమ్స్తో డీల్స్ మాట్లాడడంతో బీసీసీఐ 2010 సీజన్లో జడేజాను బ్యాన్ చేసింది. మానిష్ పాండే కూడా ఇలాంటి కారణాలతోనే కొన్ని మ్యాచ్లు బ్యాన్ అయ్యాడు. ప్రవీణ్ తాంబే 41 ఏళ్ల వయసులో ఐపీఎల్లో ఎంట్రీ ఇచ్చి ఆటకు వయసుతో సంబంధం లేదు అని నిరూపించిన ప్రవీణ్ తాంబే 2020 సీజన్కు బ్యాన్ అయ్యారు. ఎందుకంటే 2018లో ప్రవీణ్ తాంబే రిటైర్మెంట్ ప్రకటించి యూఏఈ టీ10 లీగ్లో ఆడారు. తర్వాత ప్రవీణ్ తాంబే మళ్ళీ రిటైర్మెంట్ వెనక్కు తీసుకొని ఐపీఎల్లో రిజిస్టర్ చేసుకున్నాడు. 2020లో కేకేఆర్ కొనుక్కుంది కూడా. కానీ ఆ రిటైర్మెంట్ విషయం బీసీసీఐకి చెప్పకపోవడంతో 2020లో ప్రవీణ్ తాంబేని బ్యాన్ చేశారు. ఎందుకంటే మన ప్లేయర్లు ఫారిన్ లీగ్లు ఆడాలంటే బీసీసీఐ పర్మిషన్ కావాలి. డేవిడ్ వార్నర్ అలాగే స్టీవ్ స్మిత్ బాల్ టాంపరింగ్ ఇష్యూలో ఆస్ట్రేలియా క్రికెట్ బోర్డు వీళ్ళను బ్యాన్ చేసింది. దీంతో బీసీసీఐ కూడా 2018 సీజన్లో వీళ్ళిద్దరిని బ్యాన్ చేసింది. హర్భజన్ సింగ్ 2008లో పంజాబ్ వర్సెస్ ముంబై మ్యాచ్ అయిపోయిన తర్వాత పంజాబ్ ప్లేయర్ అయిన శ్రీశాంత్ చంప మీద హర్భజన్ కొట్టాడు. అది కెమెరాలకు దొరకలేదు. కానీ అతను ఏడవటం మాత్రం అప్పట్లో బాగా వైరల్ అయ్యింది. తర్వాత మిగతా మ్యాచ్లకు హర్భజన్ బ్యాన్ అయ్యాడు.